హలో మిత్రులారా, ఆలోచించండి, అల్లం మీ టీని పెంచుతుంది. ఇది కేవలం మసాలా మాత్రమే కాదు, అద్భుత సిద్ధం కూడా. ఈరోజు నేను దాని 5 ఆశ్చర్యకరమైన రహస్యాలు మీకు చెప్పబోతున్నాను. మీరు కూడా చెబుతారు, వావ్, ఇది నిజంగా అద్భుతమైనది. మొదటి రహస్యమిత్రులారా, చాలా మంది తాజా అల్లం ఉత్తమమైనదని భావిస్తారు. కానీ నిజమైన శక్తి పొడి అల్లం అంటే డ్రై అల్లం. ఇది షోగాలని పిలువబడే సమ్మేళనాన్ని చేస్తుంది. ఇది జింగెరోల్ కంటే చాలా రేట్లు ఎక్కువ ప్రభావవంతంగా ఉంటుంది. అంటే ఇది కీళ్ల నొప్పులు మరియు దీర్ఘకాలిక మంటకు ఏ మాయా చికిత్స కంటే తక్కువ కాదు. రెండవ రహస్యం, ఎప్పుడైనా ప్రయాణంలో వాంతులు ప్రారంభించింది లేదా ఉదయం వింత చంచలత ఉంది. కాబట్టి అల్లం ప్రయత్నించండి. ఇది కడుపు ఆటంకాలు మరియు చలన అనారోగ్యం అనే సంబంధంలో శాంతపరచడం ద్వారా రెండింటి నుండి తక్షణ ఉపశమనం ఇస్తుంది. మూడవ రహస్యం ఇప్పుడు ఫిట్నెస్ వ్యక్తుల గురించి మాట్లాడుతుంది. వ్యాయామాల తర్వాత కండరాల నొప్పి. కాబట్టి అల్లం మీ రికవరీ వేగాన్ని పెంచుతుంది. అర్థం, మీ శరీరం రుచి మాత్రమే కాదు, పనితీరును పెంచుతుంది. నాల్గవ రహస్య చరిత్ర విన్నప్పుడు మీరు షాక్ అవుతారు. కొన్నిసార్లు అల్లం బంగారం మరియు వెండి ఖర్చు చేసే సమయముంది. పురాతన రోమ్లో ఇది పన్నులు చెల్లించడానికి ఉపయోగించబడింది. మరియు మధ్యయుగ కాలంలో పౌండ్ అల్లం అంటే మొత్తం బక్రీ గొర్రెలు. ఆలోచించండి, ఇది ఎంత విలువైనది ఈ సాధారణ మూలం. ఐదవ మరియు అతి ముఖ్యమైన రహస్యాలను గుర్తుంచుకోండి. ప్రతిదీ పరిమితి. అల్లం ప్రయోజనకరంగా ఉంటుంది, కానీ అధిక మోతాదు ప్రమాదకరమైనది. ఛాతీలో కాలిపోవడం, కడుపు సమస్యలు మరియు విరేచనాలు సంభవించవచ్చు. 3-4 గ్రాములు మాత్రమే, అంటే టీ స్పూన్ సరిపోతుంది. కాబట్టి మిత్రులారా, మీరు చూసారా, అల్లం రుచిని కూడా పెంచే, ఆరోగ్యాన్ని కూడా నిర్ణయిస్తుంది మరియు చరిత్రలో కూడా విలువైనది. కానీ గుర్తుంచుకోండి, దాని నిజమైన మ్యాజిక్ సరైన మొత్తంలో ఉంది. మీరు ఈ సమాచారాన్ని ఇష్టపడితే వీడియోను ఇష్టపడండి మరియు వ్యాఖ్యలో రాయండి. తదుపరిసారి మీరు తదుపరి అంశంపై వీడియోను చూడాలనుకుంటున్నారు.